ఈ సంవత్సర కాలంలో వైఎస్ఆర్సీపీ నాయకుల పైన చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, అక్రమ కేసులు అవన్నీ కూడా మీకు అందరికీ కూడా విదితమే. కానీ ఈరోజు మన మిధున్‌రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, అతని పైన అతనికి సంబంధం లేని కేసులో అతన్ని పేరు చేర్చడం ఇది చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే మిధున్‌రెడ్డి గారు రాజంపేట పార్లమెంట్ సభ్యులు. మిధున్‌రెడ్డి గారికి స్టేట్ గవర్నమెంట్లో అతను ప్రతినిధి కాదు. స్టేట్ గవర్నమెంట్లో తీసుకునే నిర్ణయాలు కానీ ఏమిటికి కానీ ఒక ఎంపీగా అతని కాన్స్టిట్యున్సీ వరకు ఏదైనా సమస్యలు ఉంటే అతను రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదిస్తారు. కానీ ఇలాంటి నిర్ణయాలు తీసుకునే దాంట్లో మిధున్‌రెడ్డి గారి పాత్రలు ఏమీ ఉండవు. అదేవిధంగా మిధున్‌రెడ్డి గారు రాష్ట్రానికి సంబంధించిన ఎటువైనా సమస్యలు వస్తే పార్లమెంట్లో చర్చించి పార్లమెంటు ద్వారా అక్కడ ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు కావచ్చు, విధులు కావచ్చు వచ్చే విధంగా చేసే విధంగా ఎంపీకి అధికారాలు ఉంటాయే కానీ ఏదో రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపైన ఎటువంటి ఆంక్షలు ఉండవు, మన ఎంపీలకి ఉండవు. అది కాకుండా కావాలని వీళ్ళు పెద్దిరెడ్డి ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి అత్యంత సన్నిహితంగా ఉంది కాబట్టి ఈరోజు మిధున్‌రెడ్డి గారిని కేసులో ఇరికించడం, ఆ కేసులో అరెస్ట్ చేయడం అన్నీ జరిగినాయి. కానీ మిధున్‌రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఈ రాష్ట్రమే కాదు, భారతదేశం అంతా కూడా ఖండిస్తూ ఉంది. ఎప్పుడైనా సరే మిధున్‌రెడ్డి గారు కడిగిన ముత్యంలా మళ్ళా తిరిగి మన ప్రజల్లోకి అందరికీ వచ్చే విధంగా దగ్గరలోనే కాలం ఉందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మా ఎంపీ మిధున్‌రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఖండిస్తూ తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాను.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 13-14 నెలలు కావిస్తూ ఉంది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని సైతం మీ తప్పుడు మాటలకి పక్కన పెట్టి, మీ తప్పుడు హామీలకు పక్కన పెట్టి మీకు అధికారం వస్తే సూపర్ 6, సూపర్ 7 అన్నారు. అవి అమలు చేయండి అయ్యా అంటే రెడ్ బుక్ చేత పట్టుకొని ఈరోజు రాష్ట్రంలో మీరు తిరుగుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావడం లేదు, కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే అమలవుతా ఉంది. రాయలసీమలో బాగా పట్టున్న వ్యక్తి, జగనన్నకి అత్యంత సన్నిహితమైన కుటుంబం పెద్దిరెడ్డి గారి కుటుంబం. ఆ కుటుంబంలో ముగ్గురు గెలవడం సహించలేని చిత్తూరు జిల్లా వాసి చంద్రబాబు గారు ఈరోజు వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్టు చేసే ప్రయత్నం చేసి చేసి నిన్నటికి సక్సెస్ అయ్యి ఒక తప్పుడు కేసు మిథున్ రెడ్డి గారి మీద పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్నంతా కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో పాలనను ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలా. అయ్యా, మీరు మహిళలందరికీ 18 సంవత్సరాలు పూర్తయితే 1500 డబ్బులు ఇస్తామున్నారే, దాని గురించి చెప్పండి అంటే అయ్యయ్యో మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ కాలిపోయింది ఉండండి అంటా ఉంటారు. నాయన నిరుద్యోగ భృతి 3000 ఇవ్వాల అంటా ఉంటే లిక్కర్ కేసు ముందుంది దాన్ని చూడాల అంటా ఉంటారు. నాయన సూపర్ 6 ఎప్పుడు హామీ అమలు చేస్తారు అంటే అడవిలో భూమి ఆక్రమించాయన్నారు ఉంటారు. ఇన్ని ఆరోపణలు రాజకీయంగా బలంగా ఉన్న కుటుంబం మీద ముఖ్యమంత్రి పదే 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 చేస్తా వాళ్ళు పచ్చ మీడియా ద్వారా ప్రజలనంతా డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ఇదంతా మంచి పద్ధతి కాదు. మీకు ప్రజలు ఈ రోజు అధికారం ఇచ్చింది ప్రజల్ని పరిపాలించమని రెడ్ బుక్ చేతపట్టుకొని పదే పనిగా పని కట్టుకొని కక్షపూరిత రాజకీయాలు చేస్తూ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద అంతా తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా రాబో రోజుల్లో ప్రజా తిరుగుబాటు వస్తుంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీకి కానీ కూటమి ప్రభుత్వం కానీ రోజులు దగ్గర పడ్డాయి. ఏ ప్రభుత్వానికి కానీ అధికారం వచ్చిన సంవత్సరం లోపలే ఇంత తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో రావడం మీరంతా గమనిస్తూ ఉన్నారు. మీరు ఇవన్నీ ప్రజలు గమనించి రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా మీరు అధికారం ఇచ్చి ఏదైతే ఈరోజు పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని కక్షపూరిత రాజకీయాలకు బలి చేస్తున్నారో వాళ్ళందరికీ మీరు మద్దతుగా ఉండాలని కోరుకుంటూ మిథున్ రెడ్డి గారిని అరెస్టుని తీవ్రంగా ఖండిస్తూ ఆయన నిర్దోషిత్వం ప్రూవ్ చేసుకొని ఖచ్చితంగా కడిగిన ఆనిముత్యంలాగా మళ్ళా ప్రజాక్షేత్రంలోకి వస్తారని కోరుకుంటున్నాను. జై జగన్.
రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథునన్న గారిని ప్రజలందరూ చూస్తున్నారు. 2-3 రోజులుగా ఆయన మీద ఎంత అరాచకంగా ఇది చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ముమ్మాటికి అక్రమ అరెస్టు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు వాళ్ళకి అవకాశం ఇచ్చారు మంచి చేయడానికి. అది వదిలేసి ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ సీఎం కానీ నారా లోకేష్ గారు కూడా ఏం చేస్తున్నారంటే డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఇలా ప్రజా ఆదరణ ఎవరికైతే ఏ నాయకులకైతే ఉంటుందో వాళ్ళకంతా అక్రమ అరెస్టులు చేస్తున్నారు. ఇకనైనా మానుకొని మీరు మంచి పరిపాలన సాగించాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎక్కడికన్నా వస్తే ఆ జన ఆదరణ చూసి ఓర్చుకోలేక ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మన జగన్మోహన్ రెడ్డి తర్వాత మన పెద్ద రామచంద్రారెడ్డి గారికి అలాగే మిథున్ రెడ్డి గారికి అంత ప్రజా ఆదరణ ఉంది కాబట్టి వీళ్ళ పైన ఏదో అక్రమ కేసులు పెట్టి లోపల పెడితే మనకి బాగుంటుందనేసి వాళ్ళు అనుకుంటున్నారు. రాబో కాలంలో దీనికి ఎంత ఇబ్బంది పెట్టినారో దానికి తగిన మూల్యము మీరు చెల్లించాల్సి వస్తుంది. ఇకనైనా ఇలాంటి అక్రమ అరెస్టులు ఇవంతా డైవర్ట్ పాలిటిక్స్ మానుకొని ప్రజలకు మంచి చేసే విధంగా చేయాలనేసి తెలియజేస్తున్నాను.
ముందు కూడా 2014 కూడా ఎయిర్పోర్ట్ చిమ్నీ విషయంలో కూడా మిథున్ కావాల్సిగా అరెస్ట్ చేశారు. ఆ రోజు కేసు పెట్టారు. ఆ కేసు కూడా మా ప్రభుత్వం వస్తేనే అది తప్పు కేసు తేలిపోయింది. అదేవిధంగా ఈ రోజు కూడా ఈ దొంగ కేసులు పెడతారు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ ఫ్యామిలీ పైన కట్టకట్టారు. ఎందుకంటే ఈరోజు ఎక్కడ పోయినా వాళ్ళ ఆదరణ ఎక్కువ ఉంది. ఈరోజు జిల్లానే కాదు, స్టేట్ లెవెల్లో పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఇటు అనంతపురం జిల్లా కానీ, అటు కృష్ణా జిల్లా కానీ, అటు రాజమండ్రి ఏరియా కానీ మొత్తం స్టేట్ లెవెల్లో వాళ్ళ ఫ్యామిలీ ఉంది కాబట్టి, వాళ్ళ ఆదరణ ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళు ఏ విధమైన తప్పుడు కేసులు పెట్టి లోపలని ఆలోచిస్తారు. ఈ ఆలోచన కూటమి ప్రభుత్వానికి మంచిది కాదు. రాబోయే కాలానికి ఇది తగిన గుణపాఠం మీరు తెలుసుకోవాలా. ఇదే కాదు, రేపు పంచాయతీ ఎలక్షన్ కానీ, రేపు మున్సిపల్ ఎలక్షన్ కానీ ఏ ఏ ఏ విధంగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారో మీరు నేర్చుకోవాలని చెప్పి అందరూ ప్రతి ఒక్కరు కూడా నమస్కారం చేస్తూ నమస్కారం.
ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశం మొత్తం కూడా తలదించుకునే విధంగా ఈ కూటమి ప్రభుత్వము ప్రజానాయకుల పైన అణిచివేత ధోరణితో ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే గొంతు లేని వారు ఉన్నారో వారు గొంతుకైగా మాట్లాడుతున్నటువంటి ప్రతి నాయకుడిని హింసించి అరెస్ట్ చేసి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ప్రజాస్వామ్యంలో ఇది ఏమాత్రం మంచిది కాదు. ఖచ్చితంగా ఇలాంటివి జరిగితే మీ ఉనికే కాదు, పార్టీలు కూడా కళ్ళెదుట లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. దయచేసి ఇప్పటికైనా కూటమి నాయకులు మా మిథున్ రెడ్డి గారి పైన పెట్టినటువంటి అక్రమ కేసులను తొలగించి ఆయన్ని ఒక నిర్దోషిగా భావించి వదలాల్సిన అవసరం చాలా ఉంది. ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. మీరు చేసే ప్రతి ఒక్క దానికి వచ్చే ఎలక్షన్స్ లో చెప్పే బుద్ధి మీరు ఖచ్చితంగా కూడా వీటిని సిద్ధంగా ఉండండి అనుభవించడానికి. ప్రతి ఒక్కరూ కూడా చాలా విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కటి డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా మీరు పథకాలు ఇవ్వలేక చేత కాక మా నాయకుల్ని అరెస్టు చేసి ఈ విధంగా హింసించడం ఏమాత్రం మంచిది కాదు. ఖచ్చితంగా వీటికన్నిటికీ కూడా మీరు గుణపాఠం అనుభవించే రోజు దగ్గరలోనే ఉంది. జై జగన్.
అది ఈరోజు ఏమాత్రం అమలు చేయకుండా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి కుడిచేయిగా ఉన్న మన మిథున్ రెడ్డిని ఇవన్నీ అడ్డుకుంటాడనే ఉద్దేశంతోనే మన పెద్దిరెడ్డి కుటుంబము మన జగన్మోహన్ రెడ్డి చాలా సన్నిహితంగా ఉన్నది. వచ్చే ఎలక్షన్స్లో ఈసారి జగన్మోహన్ రెడ్డి విజయం ఖాయమని. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వస్తే కూడా లక్షలాది మంది ప్రజలు వస్తున్నారు. దాన్ని ఓర్వలేకనే మన జగన్మోహన్ రెడ్డికి కుడి చేయి అయిన మిథున్ రెడ్డిని అక్రమ అరెస్ట్ చేశారు. ఇవన్నీ నిలవు. ఎందుకంటే గతంలో మన జగన్మోహన్ రెడ్డి మొత్తం నవరత్నాలు ఇచ్చినా కూడా కనీసము ఆ రోజు ఏదో మీరు కల్లిబుల్లలు మాట చెప్పి అనవరాని అమలు చేయలేని పథకాలతో ఈరోజు ప్రభుత్వం వెళ్ళారు కానీ ఎక్కినారు కానీ ఆ రోజు నుండి ఏమాత్రం ఏ పథకం కూడా కంటిన్యూ చేయలేదు. కాబట్టి ఈ అక్రమ అరెస్ట్ ఇంకా ఎక్కడైనా మాపుకుంటే బాగుంటుంది. దీని పర్యవసానం భవిష్యత్తులో మా పార్టీ వస్తే ఇది రెట్టింపుగా ఉంటుందనే ఉద్దేశంతో తెలుపుకుంటూ ఎవరైతే మా పార్టీకి అన్యాయం చేస్తారో వాళ్ళకే మేమైతే వదిలేదు. ఎందుకంటే మా జగన్మోహన్ చెప్పినట్లుగా ఏ బుక్లో రాసుకోమన్నారు కాబట్టి వీటింటి అయినా ఇక్కడ మీరు ఏదైతే ప్రజలు చెప్పారో అవన్నీ పథకాలు అమలు చేస్తే బాగుంటుంది. ఇలాంటి అక్రమ అరెస్టులు ఆపుకోవాలని కోరుకుంటూ అవకాశం జై జగన్.
ఈ నిరసన కార్యక్రమానికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా అందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయమైనటువంటి అరెస్టులు, అక్రమ అరెస్టులను కూడా ఏ విధంగా ప్రభుత్వం ముందుకెళ్తా ఉందనేది ఒక్కసారి మీరందరూ కూడా మీ మీ పత్రికల్లో, మీడియా ఛానల్లో చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంటే ఏంటి, సంక్షేమ పథకాలు ఇవ్వడం అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. వాటికన్నా గొప్పగా ఇస్తామని అధికారంలోకి వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన అభివృద్ధి కార్యక్రమాలు అటు ఇస్తే, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీలో ఎవరైతే గొంతెత్తి బాగా లీడ్ చేస్తూ ప్రజల మన్ననలు పొంది ఏ నాయకులైతే ఉన్నారో వాళ్ళ మీద అక్రమ కేసులు తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధిపై ఎటువంటి దృష్టి పెట్టలేదు. ఒక్కసారి రాజకీయాల్లో ఓటం అనేది, గెలుపు అనేది సహజం. మరలా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం ఖాయం, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం ఖాయం. అక్రమ అరెస్టులు, తప్పుడు కేసులతో ఈరోజు నాయకులను భయపెట్టచ్చామో కానీ ప్రజల్ని నమ్మబలకలేరు. ఖచ్చితంగా ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. అక్రమ అరెస్టులు అనేది చాలా అన్యాయం. ఏదంటే మీ వల్ల అయితే ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, మీరు దాని మీద దృష్టి పెట్టకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ అధికారుల మీద, నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం, మరీ ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో పెద్దిరెడ్డి కుటుంబం నుంచి ముగ్గురు గెలవడం సహించుకోలేని, జీర్ణించుకోలేని, సొంత జిల్లాలో ఆయన ఏ రోజు ఇంత గెలుపుని చూడలేదు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రామచంద్రారెడ్డిని, మిథున్ రెడ్డిని అణిస్తే తప్ప రాబోయే రోజుల్లో మనం మండగట్టలేమని చెప్పని దీంతోనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాడని భావిస్తున్నాం. ప్రజలందరూ కూడా ఇది గమనిస్తున్నారు. దయచేసి మీడియా మిత్రులు ఒకటే కోరుతున్నాం, నిష్పక్షపాతంగా ఏది జరుగుతుందనేది మీరు ఒక్కసారి ప్రజలకు అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని కోరుకుంటూ ఈ